గురించి అసలు వాడిని చూడటమే ఇష్టం లేని నేను వాడి గురించి ఇలా ఇలా వీడు రిషి కదా గౌతమ్ ఎందుకు అవుతాడు నేను గౌతమ్ గురించి ఎందుకు మాట్లాడాను నేను చేసిన తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నానా వీడు గౌతమా రిషీనా గౌతమా రిషియా చెప్పు ఎంతసేపు నీ సోది చెప్పడమే గానీ నా బాధ వినేవాడు ఆవిడ లేడు ఇక్కడ ఆడేమో ఫోన్ చేస్తే తీయడు దానికి ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది అసలు అది పెళ్లి చూపుల్లో పడిపోయినప్పుడే నాకు డౌట్ వచ్చింది నాకు గనక తిక్కరేగిందంటే ఇదంతా వాళ్ళ అమ్మాబాబులకి తాలింపేసేస్తాయో అనుకుంటున్నారు

ఈ మీటింగ్ చాలా ఇంపార్టెంట్ అను మన కంపెనీకి ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఆఫ్టర్ మా యు ఆర్ ది ఫస్ట్ ఎంప్లాయీ టు గో దాట్ ఐ విష్ బోత్ ఆల్ ది వెరీ బెస్ట్ కమ్ ఫ్లో కమ్ లెట్స్ కోయ్ రిజీ అను యూ స్టే హియర్ ఆల్ హ్యాండ్ ఇట్ I oh. ంగ్ మన రెండు కంపెనీలు మెర్జ్ అయిన సంగతి మీ అందరికీ తెలిసిందే అండ్ గుడ్ న్యూస్ ఇస్ దాట్ వీ హ్యాడ్ అవర్ ఫస్ట్ బిగ్ యాజ్ అ ప్రాజెక్ట్ మేనేజర్ ఐఎమ్ వెరీ హ్యాపీ అబౌట్ దిస్ గౌతమ్ అండ్ అను ఆర్ గోయింగ్ బి లీడింగ్ దిస్ ప్రాజెక్ట్ విష్ గౌతమ్ అండ్ అను దెట్ టుగెదర్ టేక్ దిస్ ప్రాజెక్ట్ వెరీ సక్సెస్ఫుల్ వన్ And let's enjoy this party Yay. Oh, yeah. Yeah. hey hi Gautam so cute kada జాయిన్ అయినప్పటి నుంచి ట్రై చేస్తున్నా భయ్యా అసలు ఛాన్స్ ఇవ్వలేదు ఇప్పటి వరకు ఒక్కడంటే ఒక్కడు కూడా కాఫీ కూడా తీసుకెళ్ళకపోయాడు నేను ఎలాగైనా కన్విన్స్ చేసి ఈ నైట్ తన్ని డేట్ కి తీసుకెళ్ళిపోతాను ఎట్టి పరిస్థితిలో ఈరోజు వదిలేదే లేదు దీన్ని నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళిపో అక్కడ మన ఉండాలి నీకోసమే ప్యారిస్ నుంచి మంచి గిఫ్ట్ తీసుకొచ్చాను ఇట్ ఇదే హోటల్లో డమ్మీ పేర్లతో రూమ్ బుక్ చేస్తా మన డీటెయిల్స్ కూడా ఎవరికి తెలీదు ఇప్పుడు ఇదే ట్రెండ్ కూడా విల్ మేక్అవుట్ అనో ఒక హెల్ప్ చేయాలి నువ్వు చెప్పు నాకు ట్రాన్స్ఫర్ కావాలి తప్పు చేసింది ఆ సామ్రాట్ అయితే దానికి నువ్వెందుకు వెళ్ళిపోవడం నుంచి వెళ్ళిపోవాలి వాడేమన్నా థ్రెటన్ చేస్తాడని భయపడుతున్నావా చచ్చా అది కాదు మరి ఇంకేంటి నీ ప్రాబ్లం అసలు నీకు అర్థమవుతుందా నువ్వు చేస్తున్న ఈ ప్రాజెక్ట్ తర్వాత నీ కెరీర్ ఎలా ఉంటుందో దట్టు రెండు కంపెనీలు మర్జ్ అయిన తర్వాత దిస్ ఇస్ యువర్ ఫస్ట్ ప్రాజెక్ట్ అను రిషి మళ్ళీ నీ లైఫ్ లోకి వచ్చాడా హిస్ మూవ్డ్ ఆన్ అను అండ్ దట్టు సో ఫాస్ట్ కమ్ ఆన్ షేర్ అప్ అది ఫాస్ట్ కానీ నన్ను చేసి చేస్తుంది నేను చేసిన తప్పు నా వెనకాలే వస్తుంది ఇక్కడి నుంచి దూరంగా పంపించి హెల్ప్ మీ అవుట్ అదర్వైజ్ నేను రిజైన్ చేయడానికి కూడా రెడీ హే ఇట్స్ ఓకే డోంట్ వరీ సరే అను నీ ఇష్టం కానీ ఈ మర్జెంట్ ప్రాసెస్లో ట్రాన్స్ఫర్ చేయడానికి నాకు అథారిటీ లేదు గౌతమ్ ఈస్ హెడింగ్ దిస్ ప్రాజెక్ట్ సో హీ మస్ట్ అప్రూవ్ దిస్ డోంట్ వరీ తనతో నేను మాట్లాడతాను రెస్కో వద్దు భార్గవి టు హిమ్ వై గౌతమేషి సో నువ్వు వాడిని ఫేస్ చేయలేక దూరంగా పారిపోవాలనుకుంటున్నా తను నిన్నేమన్నా ఇబ్బంది పెడుతున్నాడా లేదు వాడు నీలో అనునే చూస్తున్నప్పుడు నువ్వు వాడిలో రిషిని ఎందుకు చూస్తున్నావు నువ్వు కూడా వాడిలా నార్మల్గా బిహేవ్ చేయి వాడు నీతో డేట్ చేసినట్టు నేను కూడా ఎవరితో అయినా నువ్వు అనుకున్నట్టుగా గౌతమ్ అలాంటి వాడైతే నిన్న మా డేట్ జరిగేది వాణ్ణి డేట్కి వస్తావా అని అడిగినప్పుడు వాడు దేనికి స్ట్రగుల్ అవుతున్నాడో అప్పుడు నాకు అర్థం కాలేదు ఇప్పుడు అర్థమైంది అది నీకోసమేనని మీరిద్దరూ లో ఉన్నారు మీ ఇద్దరికి ఎవరి గురించి వాడికి తెలుసు కానీ ఒకరి గురించి ఒకరికి తెలీదు ఎందుకంటే మీ ఇద్దరి మధ్య అడ్డుగా కండిషన్స్తో గోడ కట్టుకుని ఉన్నారు మీ ఇద్దర్లో ఏ ఒక్కరు రియలైజ్ అయి ఒక అడుగు వేసినా ఇంకొకరు కనిపిస్తారు గౌతమ్ వల్ల స్ట్రగుల్ అవుతున్నానని తెలిసిన నాకు గౌతమ్ మీద ప్రేమ ఉంటే తెలీదా తెలీదు ఎందుకంటే నువ్వు స్ట్రగుల్ అవుతున్నది గౌతమ్ వల్ల కాదు రిషితో నీకున్న రిలేషన్షిప్ వల్ల అది నువ్వు తప్పని ఫీల్ అవుతున్నావు కాబట్టి అసలు అది తప్పే కాదు కాబట్టి నీకు తెలియకుండానే నీలో రియలైజేషన్ వచ్చింది అదే మీ నాన్నకి చెప్పమ్ని వద్దంటున్నా కానీ గౌతమ్ లాంటి వాడు కావాలంటున్నా అను నువ్వు హైదరాబాద్ లో ఉన్న రోజులు నీ వయసు చేసిన ప్రెషర్ని నీ మనసు కంట్రోల్ చేసింది కానీ ఆ రోజు ట్రైన్ లో చూసింది టెన్త్ లో యాక్సిడెంటల్ గా ఫస్ట్ కిస్ చేసిన గౌతమ్నే అని తెలిసాక నీ వయసు నీ మనసుకి తోడై తన మీద నీకున్న లవ్ ని కన్విన్స్ చేసి తనతో రొమాన్స్ చేసేలా చేసింది ఇప్పటి వరకు మీ ఇద్దరి మధ్య ఉన్న ఈ రిలేషన్షిప్ ని నువ్వు లస్ట్ అనుకుంటున్నావు కానీ అది లవ్ దానికి దీనికి తేడా నాకు నీకు ఉన్నంత తెలియక జరిగిన పొరపాటుని తెలిసాక కూడా తప్పుగా మిగిలిపోని పొద్దు గౌతమ్ నేను ప్రాజెక్ట్ పని మీద గోవా వెళ్తున్నా నేను వెళ్తే మన కంపెనీకి ప్రాజెక్ట్ వస్తుంది అదే నువ్వెళ్తే నీ లైఫ్ కి ఒక క్లారిటీ వస్తుంది ఇన్నాళ్ళు మీ శరీరాలు మాట్లాడుకున్నాయి ఒక్కసారి మీ మనసులు మాట్లాడుకునే అవకాశం ఇస్తే నువ్వు ఉన్న డైలమాకి సమాధానం దొరుకుతుంది ఆమ్మా అబ్బాయి ఈ వారం చూపులకొస్తాడట ఇప్పుడే ఫోన్ వచ్చింది నీకేం పనులు ఉన్నా త్వరగా తేల్చుకుని వచ్చేయి ఏమతుందా అను Adoh తన మనసులో నేనున్నానో లేదో తెలుసుకొని తనకి నా ప్రేమ గురించి చెబుదామనుకుంటే కనీసం తన ఆలోచనలో కూడా నేను లేనని చెప్పకుండానే చెప్పి వెళ్ళిపోయింది కలర్ పెరగడానికి చూసి ఉన్నట్టు హైట్ పెరగడానికి కూడా ఏమైనా ఉంటే బాగున్నావు

ఇప్పుడు మనం లంచ్కి బయటికి వెళ్తున్నాం నువ్వు రెడీ అయ్యరా ఓకే ఫైవ్ మినిట్స్ సరే హాయ్ హాయ్ హలో ఎక్కడ అది అది లేదు ఇది లేదు అర్జెంట్ గా ఓకే ఆ ఏమైంది గౌతమ్ అర్జెంట్ గా నో కి వెళ్ళాలి క్యాబ్ బుక్ అవట్లేదు నేను డ్రాప్ చేస్తాను గతం బాబు మేనల్లుడు గౌతమ్ మా అమ్మాయి ఇక్కడే స్మార్ట్ వర్క్ చేస్తాం ఏం కావాలి ప్రైవసీ కావాలి అన్నగారు మనం వీళ్ళకి పెళ్లి చూపులు అరేంజ్ చేసి మనం వాళ్ళని చూస్తూ కూర్చుంటే ఇంకా మాట్లాడుకుంటారు ఓ కదా